హాయ్, హలో, నమస్తే, welcome to Manjula Reddy world.
ఆ! చెప్పండి.
మనకు ఇప్పుడు ఫ్లూట్ లక్ష్మినా?
హ్మ్.
తను
ఫ్లూట్ Lakshmi madam.
Flute Lakshmi madam.
హ్మ్.
ఫ్లూట్ లక్ష్మి మేడం గారు వస్తున్నారు కదా, ఈ జూలై 22కి వస్తున్నారా?
హ్మ్. యెస్.
జూలై 22కి ఇక్కడ రిచ్మండ్కి వస్తున్నారంట. తను మెడిటేషన్ గురువులా?
ఆ! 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 తను మెడిటేటర్. మనకులాగే మెడిటేటర్.
మెడిటర్.
కాపోతే కొన్ని ఇయర్స్ బ్యాక్.
నన్ను చేర్చకండి మనకలాగా, నేను I'm not there yet, I'm not there yet.
అయ్యో! మీరు start చేసారు. You are in this path. <laughs> No.
మీరు అక్కడెక్కడ ఉన్నారు రేస్లో.
No. అది ఆ థాటే మిమ్మల్ని ఆఫ్ చేస్తుంది. ప్రామిస్. నేను అక్కడ Yeah!
Okay, thank you, thank you.
లేదు, ఆ thought it will go to.
It's a beautiful service అక్క. మనం ఈ ఒక్క పాయింట్ లక్ష్మీ మేడం చెప్పే ముందు మనము ఫుడ్ ఇస్తాము. అది ఆ టయానికి ఆ పూటకి ఎవరికైనా లేని వాళ్ళకి ఇచ్చామనుకోండి. ఆ టయానికి జీర్ణం అయిపోతుంది. ఫిజికల్ బాడీ వరకు బావుంటుంది. రైట్? బట్టలు ఇస్తాము. బట్టలు ఇచ్చినప్పుడు కూడా ఒక 6 నెలలకి అవి చిరిగిపోతాయి. బట్ ధ్యానం ఇచ్చారనుకోండి, అది లైఫే ట్రాన్స్‌ఫర్మేషన్ అవుతుంది.
Life transformation అయిపోతుంది మంచి విధంగా ట్రాన్స్ఫార్మ్.
సో, అది ఇప్పుడు చూడండి, మీరు ఇంత అద్భుతమైన ఎపిసోడ్స్ చేస్తున్నారంటే మీరు ఎంత అద్భుతమైన సర్వీస్ వితిన్ 3 డేస్ మెడిటేషన్‌లో వచ్చారో చూడండి.
అంటే నేను ఎందుకంటే నేను ఏమనుకున్నా అంటే, నేను మీరు చెప్పినాక ఆ ఛానల్కి పోయి చూస్తే I was inspired a lot అన్నట్టు.
హ్మ్. వావ్!
నాకు ఏమనిపించిందంటే, ఇంత చిన్న లాజిక్ ఎట్లా మర్చిపోతున్నాం మనము, మన పూర్వీకులు ఇచ్చిన విద్యను మనం మానేసి ఈ పాశ్చాత్యం అని, ఈ వెస్టర్నైజ్డ్ అని, ఇవన్నీ అని చెప్పేసేసి మనం వాటి వెనకాల పడి మన క్రీమ్ ఎసెన్స్ మనం మర్చిపోతున్నాము.
ఎగ్జాక్ట్‌లీ. హ్మ్. ఎగ్జాక్ట్.
మనమే ఇది చేస్తే ఎట్లా? ఇప్పుడు కొందరు చెప్తే కొందరు వింటారబ్బా.
హ్మ్.
ఏమో నేను చెప్తే కొందరైనా విని మంచిగా అవుతారేమో అని.
అది మీరు చేసిన అద్భుతమైన సర్వీస్.
అది ముందు నేను చేసి చెప్తే కానీ వింటారు వాళ్ళు.
హ్మ్.
నేను చేయండి నువ్వు చేయంటే అని చెప్తారు. ఇప్పుడు నేను చేయండి నా కొడుకుని చేయమంటే, ముందు నువ్వు చేయి, నాకు దాని తర్వాత నాకు చెప్పంటారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆబ్వియస్లీ అంటారు వాళ్ళు, పిల్లలు, చిన్నపిల్లలైనా అంటారు.
అదే. యాహ్!
అందుకోసమని నేను ఎక్స్పెరిమెంట్ చేద్దామని చెప్పేసి మీరు అది వీడియో పంపించంగానే నేను ట్యూన్ అయినా.
హ్మ్.
ఓకే, తన లక్ష్మి గురించి మాట్లాడదాం, మనం ఆల్వేస్ డిస్ట్రాక్ట్ అవుతున్నాం.
హ్మ్. అదే. అదే. ఆ!
తన
Sorry. Yeah! Yeah! So, Lakshmi madam ఎప్పుడు చాలా ఇయర్స్‌గా చేస్తున్నారు. తను అన్ని స్టేట్స్‌కి అలా వెళ్తూ ఉంటారు. లక్ష్మీ మేడమే కాదు, చాలా పిరమిడ్ మాస్టర్స్ అందరినీ వీళ్ళని చేసింది పత్రిజీ సార్. పత్రిజీ సార్ కూడా అలాగే అన్ని ప్లేసెస్‌కి వెళ్ళి ఇలాగే స్టే చేసి మెడిటేషన్ అంతా స్ప్రెడ్ చేసేవారు. సో, అంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అక్క. దీంట్లో అసలు ఒక్క పైసా లేదు కూడా. So,
just give and take అంతే.
అంతే. సో, ఆ మేడం మనకిప్పుడు ఈ జులైలో రావటం మన చాలా అదృష్టం.
అదృష్టం.
అంటే లాస్ట్ ఇయర్ వచ్చారు. అంత
నేను అందుకే ఈ వీడియో కూడా చేద్దామని చెప్పిన అన్నట్టు.
హ్మ్.
Before she comes, if I release these videos, కొందరన్నా మా ఊరోళ్ళు మన ఊరోళ్ళు చూసి జాయిన్ అయితే they will get benefit out of it కదా.
హ్మ్. హుహు. హుహు. అదే. ఎగ్జాక్ట్‌లీ.
ఫ్రీ ఏముందండి, ఫ్రీ అంటే ఏదైనా అనుకో అంతే.
హ్మ్. మీ టైం పెట్టడమే. <laughs> హ్మ్.
మీరు ఒక గంట వచ్చి చేసుకు, అది మీకోసం, మా కోసం కాదు, మన కోసం కాదు, అంతే అంతే కదా, మన కోసమే.
అదే. <chuckles> అదే. ఎగ్జాక్ట్‌లీ. హ్మ్.
We are looking for our self and our family.
అంతే.
మనం బాగుంటే మన ఫ్యామిలీ బాగుంటుంది.
అంతే.
Simple is that.
Society బాగుంటది. Society బాగుంది.
Society దాకొద్దు, మన ఇల్లు బాగుందా ముందు.
యాహ్!
అందరం మన ఇల్లు బాగుందంటే సొసైటీ బాగున్నట్టే కదా.
మన ఇల్లు బాగుంటే సొసైటీ ఆటోమేటిక్‌గా బాగుంటది.
అంతే కదా, అదే కదా.
కరెక్ట్.
ఒక్క మార్పు రావాల్సింది మన లోపల, ఏదైనా అంతే.
సో, ఒక యోగా చేయాలన్నా, ఒక వెయిట్ లాస్ తగ్గాలన్నా, ఒక కొంచెం
ఒక్క ఐడియా జీవితాన్ని మార్చేస్తుంది.
అదే ఎగ్జాక్ట్‌లీ. నిజమక్క.
అది నిజం అది.
అలాంటి అద్భుతమైన టెక్నిక్ అది అసలు. అంటే అంత సింపుల్‌గా ఎవ్వరైనా చేసుకోవచ్చు. ఇది ఏమి అలాగే కూర్చోవాలి, ఇలాగే నిటారుగా పెట్టుకోవాలి, అక్కడే కూర్చోవాలి, బాస్మంతం వేసుకుని ఏమి అసలు రిస్ట్రిక్షన్సే లేవు అసలు.
ఈజీ.
ఈజీ. లేదు ఇలాగా ఇలా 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 కూర్చుంటే ఇలా క్రాస్.
ఇప్పుడు మీరు కింద కూర్చోలేరు, కుర్చీలో కూర్చొని చేద్దాం.
యాహ్!
కిందనే కూర్చోవాలని లేదు.
కుర్చీలో కూర్చొని లెగ్స్‌ని ఇలా క్రాస్ చేసుకొని
ఇప్పుడు క్రాస్ చేసుకోవాలా? అదే కొన్ని ఫండమెంటల్స్ ఉంటాయేమో.
కొంచెం ఇలా ఫింగర్స్ అంటే మన
ఇప్పుడు అదేదో తీసుకురా పోవే పిరమిడ్, అది పెట్టుకొని చేస్తే ఇంకా ఎక్కువ ఇదవుతుంది అన్నారు కదా.
అదే అదే ఎగ్జాక్ట్‌లీ.
అది పిరమిడ్ క్యాప్ అని చెప్పేసి తీసుకొచ్చారు వీళ్ళు. అయితే ఇది పెట్టుకుంటే మనకు 5 times more energy,
Yeah! Cosmic energy అనేది బాగా ఫ్లో అవుతుంది.
cosmic energy మనకు ఇది ఇట్లా పెట్టుకొని చేసుకున్నాం అనుకో. అయితే
A pyramid is a sacred geometry, absolutely right angles for the earth planet. So the sacred geometry gives you a lot of sacred energy. So you utilize that also. As you utilize the nature energies, as you utilize the music energies, as you utilize group energies, you also utilize sacred geometry energies. That's why we have constructed pyramids everywhere. When you can see the difference between yourself when you are doing meditation alone and doing in a group. Doing in a group is much better. When you are doing meditation without music and with music, you will see the difference. When you are doing meditation on a four-walled house or in nature, you will see the difference. Similarly, you will see the difference in pyramid and non-pyramid. It is sacred geometry, Swamiji. Pyramid must be incorporated in every, every place.
ఇంకోటి దుర్గా అండ్ కృష్ణ, బయట చేయాలా లోపల చేసుకోవాలా?
ఎక్కడైనా చేయొచ్చు.
ఎక్కడ పడినా చేసుకోవచ్చు.
ఎక్కడ పడితే అక్కడ చేసుకోవచ్చా?
ఎక్కడైనా చేసుకోవచ్చు.
ఎందుకంటే బయట అయితే కాస్మిక్ బాగా వస్తుంది కదా అన్నట్టు.
బస్సుల్లో చేసుకోవచ్చు.
కార్‌లో చేయొచ్చు. ఎక్కడైనా చేయొచ్చు.
ఎక్కడైనా చేయొచ్చు. ఎందుకు 5 మినిట్స్ టైం ఉందా చక్కగా చేసుకోవచ్చు. ఏం రిస్ట్రిక్షన్.
ఎంతసేపు చేయమంటారు? అంటే ఇనిషియల్లీ
అంటే ఇప్పుడు అంటే ఇది ఎక్స్పెరిమెంట్ అక్క. ఇది కొన్నాళ్ళు అలాగా మీకు ఖాళీ ఉన్నప్పుడల్లా చేస్తే మనకు మన మైండ్ మీద మన కంట్రోల్ వచ్చేస్తుంది.
కంట్రోల్ వచ్చేస్తుంది.
ఆ వచ్చిన తర్వాత మీకు ఈజీ అయిపోతుంది. అప్పుడు ఎక్కువసేపు కూర్చోవాలంటే కూర్చోండి, కొంచెం సేపు కూర్చోవాలంటే కూర్చోండి. కానీ ఆ starting important.
start with Starting నేనైతే half an 5 minutes 10 minutes ఏడ కుదురుతుందో కుదరదో కానీ ఓకే 5-10 మినిట్స్ తోటి స్టార్ట్ చేయండి.
5 minutes start చేయండి. అదే 5 అంటే 5-10 మినిట్స్ ఆల్రెడీ మీరు 30 మినిట్స్ చేస్తున్నారు. ఎక్కడో ఎక్కడో వెయిటింగ్ చేయాల్సి వచ్చింది. ఒక 5 మినిట్స్ ఉంది. ఆ 5 మినిట్స్ కూడా చేసుకోవచ్చు కదా! ఆ రకంగా చెప్తున్నాను.
అయితే మనం ఇప్పుడు ఇంకొకటి నేను ఇది చేస్తున్నప్పుడు నాకేమనిపించింది అంటే, నేను పడుకున్నప్పుడు కూడా నా బ్రెత్ మీద నేను కాన్సన్ట్రేట్ చేస్తున్నా.
ఎగ్జాక్ట్‌లీ.
చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు. చక్కగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చా?
బేసికల్లీ ఏంటంటే ప్రెజెంట్ మూమెంట్‌కి, ఆ ప్రెజెంట్ స్టేట్‌కి రావటం ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఇక్కడ ఉండి ఆ పక్కన బ్యాక్‌గ్రౌండ్‌లో జరుగుతుందంటే ఆ లూజింగ్ ఎనర్జీ అన్నట్టు.
ఆ లూజింగ్ ఏం energy? Cosmic energy, pranic energy losing.
హ్మ్. హ్మ్.
So ఎప్పుడైతే మన ఫోకస్ మీ మీదే, మీ కళ్ళల్లోనే చూస్తూ మీరు ఎలా మాట్లాడుతున్నారు, మీ మాటకి నేను కరెక్ట్గా చెప్తున్నాను అంటే కంప్లీట్ ఆ బాడీ మైండ్ కోఆర్డినేషన్తో చెప్తున్నాను. అది ఎలా వస్తుంది? Through meditation.
అది ఈ పిరమిడ్ క్యాప్ పెట్టుకొని చేస్తే పిఎంసి ఛానల్ అని ఒకటి ఉంది. Pyramid
Meditation channel.
Meditation channel అని చెప్పేసి చాలా బాగుంది. నేను చాలా ఈ మధ్య అడిక్ట్ అయిపోయినా ఆ ఛానల్. అయితే అందులో వాళ్ళ అనుభవాలు, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ అండ్ యోగా ఎట్లా స్టార్ట్ యోగా కాదు, మెడిటేషన్, యోగా కూడా ఉన్నదా?
ఇదంతా ఒకటే, యోగా అంతా కంప్లీట్ ఇదంతా.
యోగా కూడా ఉంది. అవన్నీ నేను మెడిటేషన్ చూస్తున్నా కాబట్టి నాకు అవే.
యా, బేసికలీ ఏంటక్క, ఇప్పుడు మన ఫాదర్ ఆఫ్ యోగా పతంజలి మహర్షి చెప్పింది యామ, నియామ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి ఆఫ్ యోగా అంటారు.
ఆ!
లాస్ట్ లో ధ్యానం వచ్చింది చూసారా?
ఆ!
సో ఆ ధ్యానం మనం ఏమనుకుంటాం అంటే ఇనీషియల్ డేస్ లో అది ఇంకా చాలా స్టేజెస్ దాటి వెళ్ళాలి అనుకుంటాం. లేదు, ఎప్పుడైతే అది చేసామో, అది ప్రాక్టీస్ చేసామో, మిగతా అన్ని గ్రిప్ లోకి వచ్చేస్తాం.
ధ్యానం అంటే మెడిటేషనే కదా!
ధ్యానం అంటే మెడిటేషన్.
ఇంగ్లీష్లోనేమో మెడిటేషన్ అంటారు, తెలుగులో మనం ధ్యానం అంటాం.
<chuckles> అదే ఎగ్జాక్ట్లీ.
ఓకే. ఆ! అయితే ధ్యానంతో అన్ని కంట్రోల్ చేయొచ్చు, అన్ని డిసీజెస్ ని హీల్ చేయొచ్చు, నీ లోపల నువ్వు ప్యూరిఫికేషన్ చేసుకోవచ్చు, if you నీ సరౌండింగ్స్, నీ పాజిటివిటీ చూసి పక్కోళ్ళు కూడా మారొచ్చు.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. నీ సరౌండింగే మారిపోతుంది. ఎగ్జాక్ట్లీ. నేనే బెస్ట్ సొల్యూషన్ దానికి ఆన్సర్.
అమ్మాయి yeah! She is the real experience.
ఎందుకంటే నాకు full Ego కానీ, యాంగర్ కానీ, ఒక జలసీ కానీ, ఇవన్నీ ఇన్ని ఉన్నాయా, లోపల కచ్చడా ఇంత ఉందా అని ఒక రియలైజేషన్ ఎలా వచ్చింది?
అవన్నీ బయటికి ఒకటొకటొకటి బయటికి
అవన్నీ క్లియర్ చేసుకో. ఇప్పుడు ఒక రూమ్ ఉందక్క, ఒక లైక్ 3-4 రూమ్స్ ఉన్నాయి. మీరు ప్రతిరోజు క్లీన్ చేస్తేనే కదా శుభ్రం అవుతుంది, నీట్గా కనిపిస్తుంది, దుమ్ము పట్టిపోతుంది.
అవి దుమ్ము పట్టిపోతది.
సేమ్ అలాగే మన మైండ్లో కూడా దాంట్లో బుద్ధిని క్లీన్ చేసుకో,
మన బుద్ధిని క్లీన్ చేసుకోవాలి. బాడీనేమో ఫుడ్డు, మంచి ఫుడ్ తిని బాడీని, మంచి ఆలోచనలతోటి బాడీని అది కొంచెం సేపు ధ్యానం చేసి ఆ కాస్మిక్ ఎనర్జీ తోటి రీఛార్జ్ చేసుకుంటే మన బాడీ ఏమన్నా రోగాలున్న లోపల నొప్పులున్నా పొయ్యేసి.
ఫుడ్ డీటాక్స్ చేసుకుంటూ బాడీ, ఫిజికల్ బాడీ, అది ఫిజికల్.
అయినా నేను వీళ్ళను ఈ యోగులు ఏమంటారు వాళ్ళు ధ్యానీస్ ఉన్నారు కదా, వాళ్ళ ఫేసెస్ ఎంత గ్లో ఉన్నాయంటే అసలు.
ఎక్కడి నుంచి వస్తుంది అది?
ఆమె 85 అట్లా ఇయర్స్ ఉంటుంది, ఆమె శరీరంలో ఒక్క ముడత లేదు తెలుసా అసలు. ఎంత తేజ్ ఉందంటే నేను అదే అనుకున్నా, how this possible.
మనం
ఆమె హెయిర్ అంతా white and her body tone up చూస్తే అసలైతే నాకైతే వండర్‌ఫుల్ అనిపించింది.
అంటే ఫిజికల్‌గా తినే ఆ సాత్విక్ ఫుడ్డు, మెంటల్‌గా ఏం తింటున్నాం?
ఆ! Mental injection.
ఈ Mental ఇంజెక్షన్, ఎమోషనల్‌లో ఎలా ఉంది?
ఆ! ఆ!
సో, ఈ లేయర్స్ అన్నీ కూడా ప్రతి బాడీ కూడా చాలా ఇంపార్టెంట్.
ఆ! హ్మ్. ఇప్పుడు వాళ్ళు చెప్పిండ్రు కూడా, నీకు సిక్స్ ప్యాక్ కావాలి అని ఇది చేసే కంటే నువ్వు ఒకసారి అది ఆ మెడిటేషన్ చేసి నువ్వు సిక్స్ ప్యాక్ చేస్తే తొందరగా ఉంటదంట రిజల్ట్.
ఒక ఇంటెన్షనా? ఇంటెన్షన్. యాహ్! ఎగ్జాక్ట్‌లీ.
హ్మ్.
మైండ్ తోటే అక్క. ఏదైనా మైండ్ తోటే.
హ్మ్.
ఆ కసి, అది చేయాలనే తపన. చాలా మంది గివ్ అప్ ఇచ్చేస్తుంటారు.
హ్మ్.
3 మంత్స్ చేసేసి వెయిట్ లాస్ చాలులే ఏం చేసింది అనుకుంటాం.
ఫుడ్డు. హ్మ్.
ఇంకో దాంట్లో జంప్ అయిపోతూ ఉంటారు.
అదే.
సో, బేసికల్లీ ఏంటంటే మనకి ఇన్ని బాడీస్ ఉన్నాయి. అన్నిట్ల మీద వర్క్ చేయాలనేది అతి సులువైన మార్గం ఇది అనేది చెప్పటం ఇంపార్టెంట్ ఇక్కడ.
ఇంపార్టెంట్. హ్మ్.
లక్ష్మీ మేడం లక్ష్మీ మేడం చెప్పండి.
లక్ష్మీ మేడం. అదే లక్ష్మీ మేడం గురించి వస్తున్నారు.
ఆ! వస్తున్నారు. ఆ!
తన మనకు క్లాసెస్ తీసుకుంటారు.
తను వస్తున్నారు.
ఏ ఏ రోజులు?
మనకి July 22nd, 23rd, 24th, 25th, 4 days.
Oh! Okay. Very good.
4 days ఇక్కడే ఉంటారు.
Very good. ఆ! మనం 4 డేస్ ఇక్కడే చేపిద్దాం ఎక్సర్‌సైజ్.
చక్కగా అద్భుతంగా. ఒక రోజు కిడ్స్ యోగా, I mean kids activity.
మీరు ప్లాన్ చేయండి. మీరు ప్లాన్ చేయండి. నేను స్కెడ్యూల్ పెట్టేసేస్తా యూట్యూబ్‌లో కూడా.
Yeah!
మనము వాట్సాప్‌లో కూడా స్ప్రెడ్ చేసేద్దాము.
తప్పకుండా. ఒక్కరోజైతే లైబ్రరీలో బుక్ చేశాను.
ఆల్రెడీ బుక్ చేసినారా?
ఆ! బుక్ చేశాను.
హ్మ్. ఏ రోజు చేసినారు?
ఒక 20
Thursday 25th.
fifth 25th 6 to last
25th last day.
20
day madam.
ఆ లాస్ట్ డే అక్కడ చేసేస్తాం.
Yeah! 6 to 8:30
to 8:30.
హ్మ్.
evening మనకి. 6 to 8:30.
6 to 8:30 అంతసేపు ఉంటదా?
ఆ!
లైబ్రరీలో
అంటే అందరూ డౌట్స్.
ఆ! అంటే మనం బుక్ చేసినామంటే మనము క్యాన్సిల్ కూడా చేయొచ్చు, if you
yeah!
చేయొచ్చు.
want.
హ్మ్.
ఒకవేళ ఇక్కడనే నచ్చిందనుకో ఇక్కడనే చేసుకోవచ్చు.
యాహ్! మనకి పార్కింగ్ అంతా బాగుందంటే.
మస్తు పార్కింగ్, 300 కార్లు పట్టినాయి.
ఆ!
మా గృహప్రవేశం అయితే 300 మంది వచ్చిర్రు.
ఓహ్! నైస్. నైస్. నైస్.
పార్కింగ్‌కి ఏం ప్రాబ్లమ్ ఉండదు. ఎక్కడంటే అక్కడ పార్కింగ్ చేసుకోవచ్చు.
ఆ! గ్రేట్. గ్రేట్. తప్పకుండా చేస్తాం.
అండ్ ఇక్కడ మంచిగా కూడా ఉంటది. మనకు చల్లగా వస్తది.
ఆ!
ఇవంతా ఇది ఇది ఉంటది కదా!
హ్మ్. మెయిన్‌గా అంటే వీక్ డేలో ఉన్నారు.
మంచి 6 అంటే
మేడం వీక్ డే వస్తున్నారు కాబట్టి మనము అదొక్కటి చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
కొంచెం బాగా ప్లాన్ చేసుకొని ఈవినింగ్ 6 కల్లా పిల్లలతో, వీలైతే హస్బెండ్స్‌తో చక్కగా వస్తున్నట్లయితే చక్కగా ఎంజాయ్ చేస్తాం.
మనము తను చెప్పే వర్డ్ మంచి మంచి పాజిటివ్ వర్డ్స్.
చక్కగా అందరం.
ఫ్లూట్ కూడా తను చేస్తుందా?
ఆ! యాహ్!
Meditation
sound
ఫ్లూట్,
చేపించేటప్పుడు
healing.
Sound healing అవన్నీ కొంచెం నేర్చుకుందాం అబ్బా మనం కూడా.
నేనా? యాహ్! నేర్చుకున్నాం అక్క.
ఏముంది? ఏముంది?
ఆ మేడం ఎక్స్‌పీరియన్స్ చూస్తే
ప్రేమిస్తే పోలే అన్నాడు ప్రభాస్.
అదే.
హ్మ్.
అంటే ఆ మేడం ఎక్స్‌పీరియన్సెస్ అయి చూస్తే వావ్! అనిపిస్తదక్క. మనం ఎందుకు ఉండలేము?
హ్మ్. మనం అదే ఎందుకు చేయలేము?
ఎందుకు ఉండలేము?
ఈ సంసార బంధం ఉంటనే ఉంటది.
ఎందుకు చేయలేము?
పిల్లల్ని కూడా బాగు చేయాలంటే ఎస్పెషల్లీ నౌ ఎ డేస్ కిడ్స్ వాళ్ళు చాలా హుషారు ఉంటున్నారు కాబట్టి, ఇట్లా చెప్తే ఇట్లా పట్టేస్తారు కాబట్టి, వాళ్ళకి ఆ పిచ్చి పిచ్చి నేర్పించే కంటే మంచి నేర్పిద్దాం మనం కూడా.
అయ్యో! అక్క, మొన్న ఈ పాయింట్ చెప్పలేదు.
మనం ఫాలో అయ్యి.
వ్యూయర్స్ కూడా చెప్పాలి. ఏంటంటే వర్జీనియాలో ఈ పిరమిడ్ ఈవెంట్ జరిగింది.
హ్మ్. హ్మ్.
ఎంత బావుంది అంటే ఎస్పెషల్లీ టీనేజ్ పిల్లలకి, కొంచెం ఇంకొంచెం చిన్న పిల్లలకి అందరికీ కూడా అద్భుతమైన యాక్టివిటీస్ అక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా బావున్నాయి. ఫ్రీ ఈవెంట్. ఎవరు రెండమ్మా కూర్చోండమ్మా మెడిటేషన్ చేద్దాం, కొంచెం నాలెడ్జ్ ఇస్తామా అని ఎవరు ఇస్తారక్క?
హ్మ్. మంచిగా చెప్తే ఎవరింటుర్రమ్మ ఇయ్యాల రేపు?
జస్ట్ మీకక్కడ లవ్ ఒక్కటే కనిపిస్తది. లవ్ is అదే కదా మెయిన్ అల్టిమేట్.
హ్మ్. ఫ్రీ అమ్మా. ఫ్రీ ఎవరు చెప్తారు చెప్పండి ఫ్రీ.
ఆ!
Every minute counts here.
ఇప్పుడు మనకి ఎన్‌సీలో కూడా జరుగుతుంది ర్యాలీలో.
హ్మ్. సరే మన దగ్గర అయితుంది కదా!
మనకు ఫస్ట్ మందయ్యాక నెక్స్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ కూడా రావచ్చు.
అది ఆడేదాన్ని ముందు మన దగ్గర అయితుంది. 22nd July 22nd 2024 ముచ్చట మాట్లాడుతున్నా.
హుహు.
ఈ సంవత్సరమే. July 22nd, 23rd, 24th, 25th ఈ 4 రోజులుంది. 4 రోజులు ఫ్రీ. మీరు మ్యాట్ తెచ్చుకోండి. కూర్చోండి. అన్నీ she will teach you.
Yeah!
She will teach us.
హ్మ్.
మనం నేర్చుకుందాం. మనకు రానివి నేర్చుకుందాము. మీకేమైనా క్వెషన్స్ ఉంటే అడగండి. మీరు కూడా మెడిటేషను చేయాలనుకుంటున్నారా? యోగా చేయాలనుకుంటున్నారా?
హ్మ్.
ఈ మేడం ఉన్నారు, ఆ మేడం ఉన్నారు.
హుహు. హ్మ్.
వాళ్ళు కూడా మనకు రిచ్మండ్‌లో మనకు అదృష్టం అండి ఇట్లా ఉండడము.
హుహు.
మనము జిమ్‌కి పోతాం గానీ ఆ yoga is different than our yoga.
హ్మ్. Exactly.
నేను చూసినా కానీ ఇది మనము మెడిటేషన్ చేద్దాము, యోగా చేద్దాము.
హ్మ్.
మనం మన జీవిత విధానాన్ని మార్చుకుందాం అబ్బా!
హుహుహుహు.
తప్పేముంది? మంచి మంచి చేద్దాము. 10 మందికి మంచి చేస్తే మనకు, మన పిల్లలకు మంచి అయితది. అదే కదా మనం కోరుకునేది.
ఎగ్జాక్ట్‌లీ.
ఆ!
సో, అదే చెప్తున్నాను కదా!
హ్మ్.
నేను యోగా టీచర్‌ని అయినప్పటికీ ఆ ఎసెన్స్‌ని ఎప్పుడైతే ఫోకస్ నేను దేని మీద పెట్టానో, నా ఆ ఫిజికల్, ఫిజికల్, ఫిజికల్ అనుకుంటూ నాకు హెల్త్ ఇష్యూ వచ్చింది కదా!
హ్మ్.
మరి అక్కడ ఏంటి మిస్ అవుతుందంటే అప్పుడు నాకు మెడిటేషన్‌తో ఓకే. ఓకే. ఇవి సరి చేసుకోవాలి. ఇవి ఇవి ప్రాక్టీస్‌లో పెట్టాలి. ఈ ఎమోషన్స్‌ని కంట్రోల్ చేసుకోవాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది క్లారిటీ వచ్చింది. So, thank you so much.
Thank you so much అబ్బా! మనకు ఎన్ని ఎపిసోడ్‌లయినాయి అండ్ చాలా ఎపిసోడ్స్ అయినాయి మనకు.
<chuckles>
But it's okay. మనం లక్ష్మీ మేడం వచ్చినప్పుడు కూడా మనం వీడియో చేస్తాము. నేను పంపిస్తాను. Keep watching. ఏందంటే మనం ప్రాక్టీస్ చేద్దాం. One step at a day.
అంతే simple.
One step చూడండి నేనే
We are very open and my doors are always open అన్నట్టు. మీరు వచ్చి ధ్యానం చేసుకుంటారా?
వీళ్ళు
మేము చక్క చక్క పనులు చేసుకుని మీతో పాటు ధ్యానం నేర్పించడానికి we are ready and completely free.
చేస్తారు. ఒకవేళ offline చేద్దాము అన్నా గానీ మీరు ఆన్‌లైన్‌లో చేస్తారు. ఆఫ్‌లైన్‌లో whatever they are giving free సర్వీసా charge చేస్తున్నారు.
Complete service. Complete free service.
Complete free అంటండి. నేను ఇప్పుడే వింటున్నా ఫ్రీ అని.
<chuckles> Free.
నేను చార్జ్ చేస్తారేమో అనుకున్నా.
<chuckles> అయ్యో! లేదక్క అసలు లేదు.
ఓకే. వెర్ ఫ్రీ చార్జెస్ ఫ్రీగా ప్రమోట్ చేస్తున్నారు వాళ్ళు. మన కోసం, మన హెల్త్ కోసం, నేషన్ హెల్త్ కోసం. వండర్‌ఫుల్ జాబ్ అండి.
Yeah! Thank you.
Thank you so much.
Thank you so much.
Thank you for watching అండి.
Thank you. Thank you.